Hello everyone, welcome to our channel Swix Mom. ఈరోజు నేను దొండకాయ సిక్స్టీ ఫైవ్ చేయబోతున్నాను. ఆ ప్రాసెస్ చూసేయండి. ఫస్ట్ దొండకాయల్ని పొడవుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎంత చిన్నగా అంటే పల్చగా కట్ చేసుకుంటే ఫ్రై అంత బాగా వస్తుందన్నమాట. దానికోసం నేను చాలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత దీన్ని మ్యాగ్నేట్ చేసుకోవాలి. రెండు స్పూన్ల కారము, ఒక స్పూన్ ఉప్పు, అల్లం వెల్లుల్లి paste, garam masala powder, cornflour powder, శనగపిండి, కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం కలుపుకున్నాను. థిక్ పేస్ట్ లాగా మొత్తం ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకొని పది నిమిషాలు మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. బాగా ముక్కలకన్నిటికీ మొత్తం స్టఫింగ్ బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పది నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. దొండకాయల్ని ఫస్ట్ వేడి నీళ్ళల్లో ఉడికించి కూడా చేయొచ్చు, కానీ నేను చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను కాబట్టి వేడి వేడి నీళ్ళలో వేయలేదు. ఇప్పుడు అంతా పేస్ట్ చేసి మొత్తం ముక్కలు పట్టించి పక్కన పెట్టాను పది నిమిషాలు. పది నిమిషాల తర్వాత ఫ్రై చేయడానికి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఆ దొండకాయ ముక్కల్ని విడివిడిగా చేసి ఆయిల్లో వదిలేసాను. ఇవి మొత్తం చిమ్మిలో ఉంచుకొని చేయాలి ప్రాసెస్. ఇప్పుడు ఏమి కదపకుండా ఒక టూ మినిట్స్ అలాగే వదిలేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దొండకాయ ఫ్రై గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇది దొండకాయ ఫ్రై. ఒకసారి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.